ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం టాపిక్ ఏంటంటే, దేవునికి ఎలాంటి పదార్థంతో ఒత్తు వెలిగిస్తే, ఏ పదార్థంతో చేసిన ఒత్తులు వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఈ రోజున జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయటం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. మీకు నేను జిల్లేడు మొక్కను చూపిస్తున్నాను. జిల్లేడు ఒత్తిని ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారో మీకు నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనకి గ్రామీణ ప్రాంతాల్లో చెట్లుంటాయి. జిల్లేడు మనకి ఆ కొమ్మకి విరిచినప్పుడు పైన తోలుంటుంది, దాన్ని నార నుంచి ఒత్తులు చేస్తారు. అలాగే కొన్ని తాంత్రిక పూజల్లో, అలాగే కొన్ని సమయాల్లో జిల్లేడు పువ్వు నుంచి కూడా ఒత్తులు చేసి, అంటే గింజలతో పాటు తెల్లటి మనం గాలిలో ఎగురుతూ ఉంటాయి, ఆ గింజలు అలా వెళ్ళి మొలకలు వస్తూ ఉంటాయి, దానితో కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. అష్టైశ్వర్య సిద్ధి రావాలన్నప్పుడు ఆ లోపల ఉన్న దూదితో, కాయలో ఉన్న దూదితో దీపారాధన చేస్తారు. అలాగే జిల్లేడి అదేదైతే మన పైన ఉన్న బెరడు ఉంటుందో దాని నార నుంచి, అంటే ఇది మొదలు చూపిస్తాను నేను, పైన చెట్టుకి ఈ బెరడులోంచి నార తీస్తారు. ఆ నార నుంచి ఆ నార తీసుకొని మనం ఒత్తులు చేసి దీపారాధన చేసినట్లయితే మీకు అద్భుతమైన సంపద కలుగుతుంది. అలాగే ఎవరైతే ఎక్కువగా ఈ చేతబడులు, చిల్లంగులు, Tantra ప్రయోగాలతో బాధపడుతూ ఉన్నారో వారు జిల్లేడు ఒత్తులతో గనక దీపారాధన చేసినట్లయితే వారికి దుష్టశక్తుల పీడ నుంచి విముక్తి పొందుతారు. అలాగే వారికి ఆ పీడ తొలగిపోతుందని చెప్తుంది శాస్త్రం. మనం మరి ఎప్పుడు సేకరించాలి అంటే, మీరు తెల్ల జిల్లేడైనా మామూలు జిల్లేడైనా మీరు ఆదివారం నాడు వదిలేసి మిగతా రోజున చెట్టుకు నీరు పోసి నమస్కారం చేసుకొని, నేను ఫలానా కార్యం మీద ఈ చెట్టు బెరడు తీసుకుంటున్నాను అని సంకల్పం చెప్పుకొని తీసుకొని ఆ బెరడుని నీడని ఎండబెట్టి ఒత్తిగా చేసుకొని దీపారాధన చేయండి. అలాగే మీకు జిల్లేడు ఒత్తులతో గనక మనం గణపతికి దీపారాధన చేసినట్లయితే మనకి స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరికైతే విద్యలోనూ ఉద్యోగాల్లోనూ ఆటంకాలు ఎక్కువగా ఉండి, అంటే ఎగ్జామ్స్ రాస్తూ ఫెయిల్ అవుతూ రాస్తూ ఫెయిల్ అవుతూ ఉన్నవారు, ఉద్యోగం రెండు నెలలు మూడు నెలలు చేసి వదిలేయటం, సరైన ఉద్యోగం లేకుండా మారుతూ ఉండటం జరుగుతూ ఉన్నప్పుడు మీరు జిల్లేడు ఒత్తులతో స్వామివారికి, గణపతికి దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
నెక్స్ట్ మరొక పదార్థంతో ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఒత్తులు, ఆయిల్ అన్నిటి గురించి పూర్తిగా కూలంకషంగా సమయం ఉన్నప్పుడల్లా తెలియచేస్తూ ఉంటాను. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.